నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః.
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswara Rao, and the clinic name is Neocare Homeopathy.
మరి ప్రతి మాసంలో చెప్పుకున్నట్టుగా ఫిబ్రవరి మాసం కాను గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అన్నది చెప్పుకోవడానికి ముందుగా గోచారము అంటేనే గ్రహాల యొక్క గమనం. ఇందులో కొన్ని మందంగా చరించేవి, కొన్ని అతివేగంగా చరించేటువంటి గ్రహాలు ఉన్నప్పటికీ ఈ గ్రహాల గమనం మీద మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాలు కాకుండా అప్పటికప్పుడు ఈ గ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, దీనివల్ల మనకు అంటే ఒక ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేదు సంతాన విషయంలో, వివాహ విషయంలో, అనుబంధం విషయంలో, సామాజిక విషయాల్లో ఎలా ఉంటుంది అన్నది, ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే ఆ గ్రహాల యొక్క దృష్టిని బట్టి, ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, ఆ గ్రహాలు ఉండేటువంటి రాశిని బట్టి, ఇలాంటి పరిస్థితులను బట్టి మనకు వచ్చేటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. ఇప్పుడు ఈ మాసంలో అంటే ఫిబ్రవరి 2024లో ముందుగా గ్రహాలు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి అన్నది తెలుసుకుంటే కనుక, గ్రహాలు మీనంలో రాహు, మేషంలో గురువు, ఆ తదుపరి మనకు కనిపించేటువంటిది కేతు. కేతువు మనకి కన్యలో కనిపిస్తే, తదుపరి మరి దాదాపు అన్నీ కూడా మకరంలో ఉన్నట్టుగా ఉంటాయి. రవి కానీ కుజుడు అంటే తర్వాత తిథులను కొంచెం అటు ఇటుగా మారినప్పటికీ ముందుగా అన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో చూడాలి అంటే అన్నీ మకర రాశిలో కనిపిస్తాయి. ఇక కుంభంలో శని. ఇలా ఉన్నటువంటి గ్రహ పరిస్థితుల్లో మరి ఎలాంటి గోచారం ఉంటుంది అంటే కొన్ని ఇక్కడ మనం ప్రత్యేకించి చెప్పవలసినటువంటివి ఏంటంటే, ఒకటి గురువు వక్ర త్యాగం చేస్తాడు, దానివల్ల కొంత మార్పు. ఇక రెండవది మనకు రాహుకేతుల కాలం ఒక్కొక్క రాశిలో 18 మాసాలైనప్పటికీ మరి రాహు ఉన్నటువంటి స్థితి గురు స్థానంలో ఉన్నాడు కాబట్టి, గురుగ్రహం యొక్క ఇంట్లో ఉన్నాడు కాబట్టి రాహు గురు ఈ కాంబినేషన్ ఎప్పుడు కూడా గురుచండాల యోగం అంటారు. అలాంటి పరిస్థితి ఉంది. ఇక కుజుడు కూడా కొంతకాలం ఓ 15 రోజులైనా రవితో కలిసి ఉండడం, అగ్నితత్వ రాశులు ఒకచోట ఉండడం, ఇలాంటి అన్ని కాంబినేషన్స్లో అసలు ఒక్కో రాశికి ఎలా ఉంది, దానివల్ల ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం.
తదుపరి రాశి MAKARA RASI. MAKARA RASI వారికి కనుక చూసినట్టయితే రాశిలో ప్రస్తుతం దాదాపు 4 గ్రహాలు ఉన్నాయి. 4 గ్రహాలు ఉన్నప్పటికి కూడా MAKARA RASI వారికి కనుక చూస్తే కొద్దిగా అంటే ఎప్పుడు ఉన్నటువంటి ఏళ్ళనాటి శని చివరిలో ఉండడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ద్వితీయంలో శని ఉన్నాడు. ద్వితీయంలో శని ఉన్నాడు అంటే బాగోదు అనే చెప్తాం. చెప్పక చెప్పేటువంటిది బాగోడు. ద్వితీయం ఇది ధనస్థానం ఎంతగా రాకపోవచ్చు, ఇది కుటుంబ స్థానం బాగోకపోవచ్చు. కానీ ఆ శని రాస్యాధిపతి, ఈ MAKARA RASI వారికి రాశ్యాధిపతి కాబట్టి అంత చెడు చెయ్యడు. ఇక మూడవ స్థానం తృతీయ స్థానం. తృతీయ స్థానంలో రాహు ఉన్నాడు. రాహు ఉన్నాడు అంటే ఇబ్బంది. మనం ఏం మాట్లాడతామో, ఎలా మాట్లాడతామో, మన కమ్యూనికేషన్ ఎలా ఉంటుందో, ఎవరికి ఏ కోపం తెప్పిస్తామో ఏంటో తెలియదు. ఇలాంటి వాటి వల్ల కొద్దిగా నష్టం జరిగేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కానీ చతుర్థం గృహస్థానం ఏదైతే ఉందో ఇది మనకు అత్యద్భుతంగా ఉన్నటువంటి పరిస్థితి. నాలుగవ స్థానం మరి ఇక్కడ గురువు వక్రత్యాగాన్ని వదిలి ఉన్నాడు కాబట్టి ఈ ముందు చెప్పుకున్నటువంటి చిన్న చిన్న లోపాలు ఏవైతే ఉన్నాయో ఈ లోపాలన్నీ సవరించుకుంటారు. ఇంకొకటి మకర కుంభాలు వీటన్నిటి గురించి మనం చెప్పుకోవాలంటే ఇప్పటికే బాగా అంటే ఏళ్ళనాటి శని మూలంగా పడుతూ ఉన్నటువంటి కష్టాన్ని బాగా అనుభవించి ఇంకొచ్చే కష్టాలు ఏవి కష్టాలుగా అనిపించినటువంటి పరిస్థితి ఉంటుంది. దాంతో ఇప్పుడు వచ్చే ఏ చిన్న ఆనందమైనా ఎక్కువ ఆనందం కలిగిస్తుంది. ఇప్పుడు చతుర్థంలో గురువు వక్రగతి వీడి ఉన్నాడు కాబట్టి చక్కటి ఆనందాల్ని, కుటుంబం అంతా కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా, తల్లి విషయంలో కూడా తల్లి నుండి వచ్చేటువంటి సహకారం కానీ, తల్లి ఆరోగ్యం కానీ అన్నీ సంపూర్ణంగా ఉంటాయని, ఆనందంగా ఉంటాయని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా కుటుంబం బాగుంది అంటే మిగతా వ్యవహారాలన్నీ కూడా బాగా ఉంటాయి. ఒకసారి ఇంట్లో పొందేటువంటి ఆనందం వల్ల బయట చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా, అంటే సమాజ వైపు కానీ మనం సాంఘికంగా చేసే ఏ కార్యక్రమం అయినా కూడా సంతోషంగా దాన్ని సక్రమంగా చేయగలుగుతాం. ఆ పరిస్థితి ఉంటుంది. ఇక దీంతో పాటు 9 భాగ్యస్థానం. భాగ్యస్థానంలో కేతు ఉన్నాడు. ఇది పూర్వపుణ్యస్థానం కదా అండి. ఇక్కడ భాగ్యస్థానంలో కేతు ఉన్నాడు అంటే చక్కగా పూజలు, దైవీ సంబంధమైనటువంటి కార్యక్రమాలు, దేవతా ఆరాధనలు, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, తీర్థయాత్రలు సందర్శించడం, మొత్తంగా మోక్షం పొందడానికి చేసేటువంటి అన్ని రకాల ప్రయత్నాలు సవ్యంగా సాగుతాయి. మోక్షానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు చక్కగా చేయగలుగుతాం. ఏ కార్యక్రమం అంటే ఒక తీర్థయాత్రకు వెళ్ళాలంటే ఏ అడ్డు ఆపు లేకుండా, ఏ కష్టం నష్టం లేకుండా హాయిగా వెళ్తాం. పూజా కార్యక్రమాలు కూడా సరి అయిన విధానంతో చేయగలుగుతాం. సరి అయినటువంటి సంతృప్తిని పొందేటువంటి స్థితి ఉంటుంది. మొత్తంగా MAKARA RASI వారికి చెప్పాలి అంటే ముందు మీద మంచి కాలం అనే చెప్పొచ్చు. ఆర్థిక వ్యవస్థలో చాలా బాగుంటుంది. కానీ అవి వచ్చినటువంటి డబ్బు కొద్దిగా నిలువ ఉండకుండా ఎప్పటికప్పుడు ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మాట్లాడేటప్పుడు మాట తీరు కొద్దిగా మనం మన ఆధీనంలో కనుక మన నాలుక ఉన్నట్టయితే సరి అయినటువంటి స్థితిలో ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు కలగకుండా సమాజంతో కమ్యూనికేషన్తో చక్కటి స్థితి ఉంటుంది. మొత్తం మీద ముందు కాలం కంటే చాలా బాగుంటుంది MAKARA RASI వారికి అని చెప్పొచ్చు.
చూశారు కదా, గ్రహస్థితి ఇలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి, అసలు ఎందుకు తెలుసుకున్నాం అంటే, నిజం చెప్పాలి అంటే గోచార రీత్యా ఉండేటువంటి గ్రహ పరిస్థితి ఎప్పుడూ కూడా మనం తీసుకుంటే మనకి జన్మజాతకం తెలియనప్పుడు అసలు ఏ రకంగా మన రాశి ఏంటి, మన లగ్నం ఏంటి అనేటువంటి విషయాలు తెలియనప్పుడు మాత్రమే కొద్దిగా కష్టం అవుతుంది. ఇలా కాకుండా అంటే జన్మజాతకంలో మన జన్మ కుండలి లేనట్టయితే, లేదా జాతకం నా రాశి ఇది అని అంతవరకే తెలుసుకొని ఉంటారు కాబట్టి అప్పుడు చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. కానీ నిజానికి జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలను బట్టి పూర్తి వివరాలు ఉంటాయి. అందులో కూడా కొన్నిసార్లు మనకు యోగించే గ్రహాలు, యోగించని గ్రహాలు ఉంటాయి. దీన్ని బట్టి మనం తీసుకునేటువంటి పరిహారాలు ఇవన్నీ కూడా తీసుకోవాలి. అవేవి తెలియదు అన్నప్పుడు ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహాల యొక్క స్థితిని బట్టి మనం నిర్ణయాలు తీసుకోవాలి. ఏదేమన్నా మనకు ఈ గోచార రీత్యా వచ్చేటువంటి ఫలితం ఎంతవరకు ఉంటుంది అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 30 to 40% of ఫలితాలు మనకు రిఫ్లెక్ట్ అవుతాయి. అంతకు మించి అంటే మిగతాది మన ఒరిజినల్ జన్మ కుండలి మీద ఆధారపడి ఉంటుంది. మరి ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే తప్పనిసరిగా ఇందులో కూడా మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోక తప్పదు. ఎందుకంటే ఏ కొంచెం గోచార రీత్యా వచ్చినటువంటి మార్పుల వల్ల జరిగేటువంటి ఏ కొంచెం చెడునైనా తట్టుకోకుండా మనం హాయిగా ఆనందంగా ఉండాలంటే తప్పనిసరిగా కొంత పరిహారం, గ్రహ పరిహారం కానీ లేదు దేవత అనుగ్రహం పొందడం కోసం దేవతారాధన కానీ చేయడం అనేది మర్చిపోకుండా ఉండాలి. మరి ఆ రకంగా చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి వాటిలో ముఖ్యంగా గురుచండాల యోగం అంటున్నారు కాబట్టి మనం గురుతత్వానికి సంబంధించినంత వరకు పూజ చేయాలి అంటే రాహుకేతువుల్ని ఆరాధించడం, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, అగ్నితత్వానికి సంబంధించినటువంటిది ముఖ్య రవి, కుజుడు వీళ్ళిద్దరూ కూడా ఒక స్థానంలో ఉండడం వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా ఉండడం కోసం మనం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడంతో పాటు నిత్యం రవి సూర్య ఆరాధన, సూర్యుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం, సూర్య నమస్కారాలు చేయడం లాంటివి చేసినట్టయితే బాగుంటుంది. దీనికి తోడు ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం, ఇది మనకు దాదాపుగా ఏ కష్టం కూడా లేకుండా కష్టాలను నివారించేటువంటి స్థితి మనకు కనిపిస్తుంది. అందరూ సుఖంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని, ఆ సుఖ సంతోషాలతో ఉన్న వారందరిలో మనము ఉండాలని ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో భవంతు. నమస్తే.